Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, అటు తిరిగి ఇటు తిరిగి జగన్మోహన్ రెడ్డి మోడీ ప్రభుత్వానికే ఎసరు పెట్టబోతూ ఉన్నాడా? మధ్యంతర ఎన్నికల కోసం ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలని కొన్ని వేరే రకమైన దారుల్లో స్వయంగా ఆయనే పాల్గొకుండా మిగతా కొన్ని అసోసియేషన్స్ కానీ లేకపోతే థర్డ్ పార్టీ అసోసియేషన్స్ లాంటి వాటితోటి ఆయన కొన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కొంత సమాచారం బయటకు వస్తుంది. దానికి కావలసిన పెద్ద మొత్తాలు మొత్తం సమకూరుస్తుంది జగన్మోహన్ రెడ్డే అనేది కూడా ఇప్పుడు చాలా వరకు సోషల్ మీడియాలో నడుస్తున్న ప్రచారం. దీంట్లో వాస్తవం ఎంతుంది? నిజంగానే మోడీకి జగన్మోహన్ రెడ్డి ఎసరు పెట్టబోతూ ఉన్నాడా? అసలు మధ్యంతరం ఎలా వస్తుంది? ఏ కారణానికి వస్తుంది అనేది ఈ వీడియోలో నేను మీకు వివరంగా చెప్పబోయే ముందుగా మన Kundabaddalu ప్రేక్షకులందరికీ నా మనవి, వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరో 10 మందికి షేర్ చేయండి. ఇక మధ్యంతర ఎన్నికలు వచ్చే అవకాశం ఎలా ఉంటుంది, ఎప్పుడు వస్తాయి, వస్తే గనుక అనేది ఎవరూ చెప్పలేని అంశమే. ప్రస్తుతం పార్లమెంటులో బీజేపీ నేతృత్వంలో నడుస్తున్న ఎన్డీఏకి 292 సీట్లు ఉన్నాయి. దాంట్లో మ్యాక్సిమం ఎవరు బయటకు వచ్చేవాళ్ళు కనిపించటం లేదు. ఇప్పటికిప్పుడు బల నిరూపణ చేసుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఎవరెళ్ళి రాష్ట్రపతికి లెటర్లు ఇచ్చేవాళ్ళు ఏం కనిపించటం లేదు. ఎందుకంటే మొన్ననే హల్వా వండారు, అంటే అదే బడ్జెట్ హల్వా వండి వాళ్ళకి బాగా కావలసిన ఊతకర్ర లాంటి వాళ్ళైన మరి నితీష్ కుమార్కి కానీ ఇటు చంద్రబాబు నాయుడికి కానీ ఏదో బాగా వరగబెట్టేశారు అనే ఒక ఫీలింగ్ కూడా తెప్పించారు. నేషనల్ మీడియా నిండుగా మంచి మంచి కార్టూన్లు కూడా వచ్చాయి. నితీష్ కుమారు, చంద్రబాబు నాయుడు ఎంతెంత హల్వా పెట్టుకుని బాగా బొక్కేస్తున్నట్టుగా ఆ కార్టూన్ల సారాంశం. మరి ఈ బలం తగ్గకపోతే మధ్యంతరం ఎలా వస్తుంది, ఎందుకు వచ్చే అవకాశం ఉంటుంది, అది విషయం ఎవరికీ తెలియదు. కానీ ADR అంటే అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే ఒక సంస్థ అనాది కాలంగా చాలా కొన్ని సంవత్సరాలుగా ఈ ఎన్నికలు జరిగిన తరుణంలో క్యాండిడేట్స్ యొక్క గుణగణాలు ఏమిటి, వాళ్ళ మీద ఉన్న క్రిమినల్ కేసులు ఏమిటి, వాళ్ళకున్న ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, ఆ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అలా రావటానికి ఏం కారణాలు ఉన్నాయి, దాంట్లో వాళ్ళు ఏమైనా క్రిమినల్ చర్యలకి ఏటికైనా పాల్పడ్డారా అనే వాటన్నిటిని సేకరించి ఈ లోక్సభ ఎన్నికల్లో జరిగిన మిగతా ఇతర రాష్ట్రాల్లో కూడా జరిగిన ఎన్నికల మొత్తంలో వాళ్ళ ఆ క్యాండిడేట్ల గురించి వాళ్ళు బాగా స్టడీ చేయటం జరుగుతుంది. దాని మీద ఇక ఎన్నికల ప్రక్రియ మీద కూడా ఎన్నికలు ఏ రకంగా జరిగాయి, ఈవీఎంలో మ్యానిపులేషన్స్ ఏమైనా జరిగాయా, ఈవీఎంలో పోలైన ఓట్లు ఎన్నున్నాయి, లెక్కించిన ఓట్లు ఎన్నున్నాయి అనే వాటిల్లో మొత్తానికి వాళ్ళు కొంత సమాచారాన్ని బయటకు తీసి దాన్ని బహిర్గతం చేస్తారు. కొన్ని కొన్నిసార్లు కోర్టులో కేసు కూడా వేయటం జరుగుతోంది. కొన్ని బహిర్గతం చేయాల్సిన అంశాలు ఏమున్నాయో వాటిని చాటుగా కొన్ని ఒక రకమైన మేనేజ్మెంట్ జరుగుతూ ఉంటే దాన్ని ఖచ్చితమైన రిఫార్మ్ తీసుకొని రావటం కోసం వాళ్లే కేసులు వేసిన అంశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏడీఆర్ ఇచ్చిన రిపోర్టు ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి అండ్ కో కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవీఎంల మ్యానిపులేషన్ జరిగింది అని గట్టిగా వాదిస్తున్న తరుణానికి వాళ్ళకి ఒక ఊతకర్ర ఒకటి దొరికింది. ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఎన్నికలు జరిగిన ప్రక్రియలో ఒక 12.5% ఓట్లు ఎక్కువగా వచ్చాయి, పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్ల శాతం ఎక్కువ ఉందనో, లేకపోతే సాయంత్రం 5 గంటలు 1 గంట లోపులోనే ఈ పోలైన ఈ 12.5% ఓట్లు పోలయ్యాయనో ఇత్యాది రకరకాల అంశాల మీద జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఒక ఊతకర్ర దొరికింది. ఈవీఎం మ్యానిపులేషన్ జరిగింది, అందుకనే చంద్రబాబు నాయుడు కానీ ఈ కూటమి కానీ గెలవటం జరిగింది. ఆ 164 సీట్లు అందుకే వచ్చాయి తప్ప నాకు వచ్చిన 151 సీట్లు ప్రజలు నాకు ఇచ్చారు, కానీ ఈ కూటమికి వచ్చిన 164 సీట్లు వాళ్ళు మ్యానిపులేషన్ ద్వారా లాక్కున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి వాదన. ఇంతటితో పోతే పోయింది. మరి కొంతకాలం మీడియాలోనో మిగతా దాంట్లోనో ఈ ప్రచారం జరుగుతుంది, చిన్నగా అది సమస్య పోతుంది. కానీ మధ్యంతరం ఎందుకు వస్తుంది? అందున మోడీకి ఎందుకు ఎసరు పెడతాడు జగన్మోహన్ రెడ్డి? మోడీకి జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. కానీ జగన్మోహన్ రెడ్డిని కావాల్సిన సమయంలో వాళ్ళు నెట్ట నిలువున వదిలేయటానికి తయారైపోయారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చచ్చినా గెలవడు అని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రాగానే ఒక్క ఉదుటిన చంకలో ఉన్న పిల్లాన్ని ఎత్తి నేలకేసి కొట్టినట్టు జగన్మోహన్ రెడ్డిని కింద పడేసేసి చంద్రబాబు నాయుడిని ఎత్తి మళ్ళీ చంకలో పెట్టుకున్నారు. బీహార్లో జరిగిన తంతు అందరికీ తెలుసు. నితీష్ కుమార్ని ఏ రకంగా రెండు సీఎం పదవికి రాజీనామా చేపించి మళ్ళీ సీఎం పదవికిలో తీసుకుని ఎలా వచ్చారో అందరం చూసిందే. మరి ఇక అట్లాంటివన్నీ జరిగిన తరువాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం మోడీకి ఎందుకు ఎదురెళ్లకుండా ఉంటాడు? కానీ ఇక్కడ కేసులు భయం ఉంది కాబట్టి మోడీ ఏమైనా చేస్తాడు అనే ఉద్దేశాలు కూడా చాలామంది వెలుబుచ్చుతూ ఉన్నారు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి మోడీకి ఎదురుగా వెళితే ఏం జరుగుతుందనేది జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి మోడీ కంటే సీఎం పదవే ముఖ్యం కదా. తాను 30 సంవత్సరాలు సీఎంగా ఉండాలి అనే ఒక కోరిక ఉంది. దానికి తగ్గ పాలన ఏమీ చేయకపోవటం మూలాన ప్రజలు ఆయన తీసి పక్కన పెట్టారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రజల గురించి కానీ ప్రజా తీర్పు గురించి కానీ ఏ రోజు ఆలోచించడు. ఏదో ఒక మ్యానిపులేషన్ చేసేసి కావాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా సరే మనం ఆ సీఎం సీట్ను పొందాలి అనేది. అలాంటిదే ఇప్పుడు ఈ తరుణం. ఈ ADR రిపోర్టును బేస్ చేసుకొని కొన్ని అసోసియేషన్స్ కేసులు వేయబోతూ ఉన్నాయి. ఆ కేసులు వేయటానికి రంగం సిద్ధం చేస్తుంటే దానికి కావాల్సిన ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ మొత్తం జగన్మోహన్ రెడ్డి సమకూరుస్తూ ఉన్నాడు. దేశంలో మధ్యంతరం ఎన్నికలు వస్తే గనుక మోడీ దిగిపోయే పరిస్థితులే ఉంటాయి అనేది ఒక ఆలోచన కూడా ఉంది. కాబట్టి దేశం పరిస్థితుల్లో ఎక్కడ ఏం జరుగుతుందో ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టి అక్కడే మధ్యంతరం రావటానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మధ్యంతరం వస్తే గిస్తే మరి దేశంలోనే ఎందుకు, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎందుకు రాదు అని అంటే ఇక్కడ మరి ప్రజలు ఓట్లు వేయాలి కదా. జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టుగా ఇది వాళ్ళు మ్యానిపులేషన్ ద్వారా వచ్చింది అన్నా కూడా ఎవరు నమ్మేది కాదు. అది ఈవీఎం మ్యానిపులేషన్ని బయటకు చెప్పటం తప్ప వాళ్ళు లోపలగా వాళ్ళుగా అనుకునేది ఏమీ లేదు. ఈవీఎంని తీసి పక్కన పెట్టేసేసి ఆ కాజును ఒక దాన్ని 12.5% ఓట్లు గోల్మాల్ అనే దాన్ని ఒక దాన్ని పట్టుకుని దేశంలో మధ్యంతరం వస్తే గనుక మోడీ ఉండడు, ఇక జగన్మోహన్ రెడ్డి కూడా మోడీతో పని ఉండదు. కావాలంటే ఇండియా కూటమి వైపు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. సీఎం పదవి ఇస్తానంటే జగన్మోహన్ రెడ్డి పాకిస్తాన్ వాడినైనా సరే ఎత్తి నెత్తిన పెట్టుకోగలడు అనేది రాష్ట్రంలో అందరికీ తెలిసిందే. ఆయనకు కావాల్సిందల్లా కేవలం అధికారమే. ఆ అధికారం కోసం ఏం చేయటానికైనా సిద్ధపడతాడు. కావాలంటే మోడీ సీటుకే ఎసరు కూడా పెట్టగలడు. ఇదే ఈరోజు kundabaddalu.